కొంతమందికి స్వప్నాలు పడవచ్చు. కుక్క కనపడి బాగా మొరుగుతుంది అనుకో, బాగా మొరుగుతుంది, అది ఎలగొట్టిన కానీ పోతలేదు, కరవటానికి వస్తుంది, ఇంకా తరుముతుంది, మనం భయభ్రాంతులతో వెనక్కి పోతున్నాము అని మనకు కలవడ్డది అనుకో, తెల్లారి మనకు 2-3 రోజులనే ఎవరో ఒకరు కొట్లాడతారు మనతోటి. అనవసరంగా సంబంధం లేకుండా ఏదో ఒకటి ఆవేశాలకు వచ్చి కొట్లాడి మనతో కొట్లాడటం జరుగుతుంది అన్నట్టు. అది ఆ గుర్తు అన్నట్టు, మనకు ఎవరితోటో కొట్లాట జరిగేది ఉందని ఆ దృశ్యము. కుక్క మనకు మొరిగి తరుముతూ ఉంటే మనకు కొట్లాట అవుతుందనే భావంతో మనం నిశ్శబ్దంగా ఉండాలి. అదేవిధంగా మనకు కుక్క తరుముతూ వచ్చి కరిచింది అనుకో, అంటే ఎవరో మనకు కొడతారని భావం కూడా ఉంది అన్నట్టు. అంటే ఇవన్నీ స్వప్న దర్శనాలు ఎలా సూక్ష్మంగా గ్రహిస్తూ ఉంటే చాలా మట్టుకు ఇవి జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇవి సర్పాలు కనపడుతుంటాయి. సర్పాలు కనబడి భయభ్రాంతులు గురి చేస్తాయి. అవి మీది కరవటానికి వస్తాయి అన్నట్టు. కరవటానికి వస్తే మనం పారిపోతుంటాం. అలా కలపడ్డది అనుకో మనకు శని పట్టుకున్నట్టు అన్నట్టు. అంటే శని మనకు ఏదో బ్యాడ్గా ఉంది, ఇంకా బాగా సర్పం వచ్చి మనకు ఇక ఉరుకుదామంటే కూడా ఉరకలేని పరిస్థితి ఉన్నప్పుడు వచ్చి సర్పం వచ్చి మన కాటు వేసింది అనుకో, కలలుగా కాటు వేసినట్టు కనబడి మనం భయభ్రాంతులకు గురి అయితే అది తెల్లారు లేచిన తర్వాత ఏంటంటే ఆ పూర్ణంగా సంపూర్ణంగా శని మనకు పట్టుకుంది అన్నట్టు, చాలా డేంజర్గా ఉంటుంది అన్నట్టు. సర్పం ఎప్పుడైతే కరిచినట్టు కల కనబడ్డదో ఆ 5-6 రోజులు 10 రోజులు చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరితోటి కూడా ఎక్కువ మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే అడుగడుగు నోరు విప్పితే మనకు ఆ శని ప్రభావం మన మీద ప్రసరణ జరుగుతుంది కాబట్టి, మనకు ఆల్రెడీ మనకు స్వప్నాల్లో దర్శనం ఇచ్చాడు కాబట్టి అది శని పూర్ణంగా మనకు బ్యాడ్గా ఉంది, నెగిటివ్గా ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్త ఉండాలి. అలా ఒక 5-6 రోజులు 10 రోజులు మనం మౌనంగా ఉండి ఎవరేమన్నా మనకు సంబంధం లేదనే భావంతో అలా మన ఆ కాన్సెప్ట్లో మనం వెళ్ళుకుంటూ మనం స్వచ్ఛంగా ఉంటుంటే కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు. శని పట్టింది పడుతుంది, కానీ ఎక్కువ కాకుండా కొంచెం కంట్రోల్లో చేసుకునే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు స్వప్న దర్శనంలో కూడా. అంటే జరగక మానదు, అది జరుగుతుంది. ఎందుకంటే గ్రహాలు ఇవన్నీ రాసులు ఇవన్నీ కూడా వాస్తవానికి ఉన్నాయి. అవి ఆ పేరు మీద మనకు సమయానుకూలంగా బ్యాడ్ ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. గ్రహపాట్లు కానీ ఇవన్నీ ఎందుకంటే ఒక్కోసారి మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక్కోసారి మనసు ప్రశాంతంగా ఉండదు. కారణం ఏంటంటే ఇవన్నీ గ్రహ దోషాలే ఉంటాయండి మనిషికి. ఇప్పుడు ఒక్కోసారి మనసు నిశ్చలంగా లేకుంటే ఒకరొకరు భార్య భర్తలు కొట్లాడుకుంటుంటారు, అనవసరంగా కొట్లాడతారు. అది కారణం ఏంటంటే గ్రహచారమే అలా చేస్తుంది అన్నట్టు. ఆ లోపటి నుండి రావు కేతులు వాళ్ళు ప్రేరేపణ చేస్తుంటారు అన్నట్టు, చికాకు కల్పిస్తారు, ఒకరినొకరు కొట్లాడిపిస్తారు. ఆ కొట్లాటల లోపల అధోగతి ఏం జరుగుతుందో తెలియక చాలా అశాంతికి గురి అవుతుంటారు భార్య భర్తలు కూడా. అది అర్థం చేసుకోవాలంటే మనకు ఓపిక కావాలి.